Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై నాలుగులోనే అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు. ఈ ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధిస్తారని ఎన్నో సర్వేలు చెబుతున్నాయి. ఇదే కనుక జరిగితే ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడవడం ఖాయం. ట్రంప్ అధ్యక్షుడైతే భారత్ అమెరికా సంబంధాలు ఎలా మారుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా యుక్రెయిన్పై ప్రభావం చూపే నాటో నుంచి ట్రంప్ వైదొలగవచ్చు. ఇంకా చైనాకు వ్యతిరేకంగా సృష్టించడానికి ట్రంప్ భారతదేశం వంటి దేశాలను కూడా చూస్తారని ఆశించవచ్చు. ఓహియో సెనేటర్ నీరజ్ ఆంటోనీ ప్రకారం అనేక భారతీయ రాజకీయ సమస్యలపై తటస్థంగా ఉన్న ట్రంప్ హయాంలో అమెరికా ఇండియా సంబంధాలు బాగానే ఉన్నాయి. ట్రంప్, అతని వైస్ ప్రెసిడెంట్ నామినీ ఇద్దరు రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని, రష్యాతో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని నొక్కి చెప్పారు. ఒక్క ఫోన్ కాల్తో యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలనని ట్రంప్ ఇటీవల అన్నారు. చైనాకు సంబంధించి అమెరికాకు అతిపెద్ద ముప్పు అని వాన్స్ స్పష్టంగా చెప్పారు. ట్రంప్ చైనా గురించి పెద్దగా మాట్లాడినప్పటికీ అతను చైనా వ్యాపార విధానాలకు వ్యతిరేకంగా తన స్వరాన్ని నిరంతరం మాట్లాడారు. ట్రంప్ మొదటి టర్మ్ సమయంలో భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిగాయి. అయితే భారత్కు చెందిన జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ జీఎస్పీని ట్రంప్ రద్దు చేశారు. దీని ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశాలకు అమెరికాకు సుంకం లేని వస్తువులను ఎగుమతి చేయడానికి అనుమతి ఉంది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఇటీవలి కాలంలో క్షీణించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అమెరికా భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. కాకపోతే ఇప్పుడు ఆ స్థానంలో చైనా ఉంది. తన మొదటి పదవీ కాలంలో ట్రంప్ భారతదేశాన్ని టారిఫ్ కింగ్ అని పిలిచారు. అమెరికాకు భారత్ తన మార్కెట్లో సమానమైన న్యాయమైన ప్రవేశం కల్పించలేదని ఆయన అన్నారు. భారత ఉక్కు, అల్యూమినియం ఉత్పత్తులపై దిగుమతి సుంకాన్ని కూడా ట్రంప్ పెంచారు. దీనికి ప్రతిగా భారత్ కూడా పలు అమెరికా ఉత్పత్తులపై దిగుమతి సుంకాన్ని పెంచింది. ట్రంప్ కఠిన వైఖరి భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలకు ప్రమాదంగా పరిగణిస్తోంది. అధ్యక్షుడిగా పదవీకాలం పూర్తి కాకముందే హెచ్ వన్ బి వీసా విధానంలో ట్రంప్ పలు మార్పులు చేశారు. దీని ప్రభావం భారతీయులపై ఎక్కువగా పడింది. నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో కాలుష్యంపై ట్రంప్ భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. భారత్, చైనా, రష్యాల మురికి ప్రవహిస్తూ లాస్ ఏంజల్స్కు చేరుతోందని ఆయన అన్నారు. అదేవిధంగా ట్రంప్ మధ్యవర్తిత్వం గురించి మాట్లాడారు. అలాగే గాల్వాన్ వ్యాలీ హింసకు సంబంధించి చైనాకు మద్దతు ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.